రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము కీర్తనల గ్రంథము ముప్పైవ అధ్యాయము ఐదవ వచనము. ఆయన కోపము నిమిషమాత్రముండును, ఆయన దయ ఆయుష్కాలమంతయు నిలుచును. సాయంకాలమున ఏడ్పు వచ్చి రాత్రి ఉండినను ఉదయమున సంతోషము కలుగును. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే దేవుని యొక్క కోపము నిమిషమాత్రమే ఉంటుందంట. మరి ఆయన దయ ఆయుష్కాలమంతయు నిలుస్తుంది అని భక్తుడు అనుభవపూర్వకంగా తెలుసుకోగలిగాడు. ఎందుకంటే ఆయన యొక్క ప్రేమ తల్లి తండ్రి చూపించేటువంటి ప్రేమ కంటే కూడా అధికమైనదని అనేక మార్లు మనం ప్రస్తావించుకున్నాం, అందరము తెలుసుకొని ఉన్నాము కదా. మరి ఆ రీతిగానే తల్లిదండ్రులు పిల్లల మీద కోపముంచినా సరే మరి కొంత సమయానికి లేక కొన్ని రోజులకి ఆ కోపము వారి మీద నుంచి తొలగిపోతుంది. ఎందుకంటే అది వారి పట్ల తల్లిదండ్రులకు ఉన్నటువంటి మిక్కుటమైన ప్రేమకు సూచన. అదే విధముగా మన పరలోకపు తండ్రి కూడా మన సృష్టికర్త కాబట్టి ఆయన మనలను అంత మిక్కుటముగా ప్రేమిస్తున్నాడు. ఎంత మిక్కుటముగా ప్రేమిస్తున్నాడు అంటే మనలను మన పాపముల నుంచి విమోచించటానికి మన నిమిత్తము తన సొంత కుమారుణ్ణి కూడా పంపించి శిలువ మరణానికి అప్పగించేటంత ప్రేమను ఆయన మన పట్ల కనుపరిచేటువంటి దేవుడు. కాబట్టి ఆయన యొక్క కోపము నిమిషమాత్రమే ఉంటుందంట, ఆయన దయ ఆయుష్కాలమంతయు నిలుస్తుందంట. మరి మనం చేసిన దోషములను బట్టి, పాపములను బట్టి, హేయ కార్యములను బట్టి ఆయన కోపం మన మీద రగులుకుంటుంది. కానీ అది నిమిషం మాత్రమే ఉంటుంది. మనము వేడుకొని మొర్రపెట్టి పశ్చాత్తాపపడి దుఃఖించి ఉపవాసం ఉంటే మరలా ఆయన దయను తిరిగి మనము పొందుకోవచ్చు. అంటే ఆయన కోపము కంటే ఆయన యొక్క దయ అనేది శాశ్వత కాలము నిలుస్తుంది అని భక్తుడు అనుభవపూర్వకంగా తెలుసుకున్నాడు. మనము కూడా అనేక మార్లు తెలుసుకోగలుగుతాము. ఎందుకంటే మన జీవితాలలో మనము చేసినటువంటి కార్యాలను బట్టి మనము ఏనాడో దేవుని ఉగ్రతకు పాత్రులమై నశించిపోవలసినటువంటి వారము అయినా సరే ఇంకా ఈ భూమి మీద జీవనాన్ని కొనసాగిస్తూ ఉన్నాము అంటే ఆయన యొక్క దయ వల్ల మాత్రమే. ఇది ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తెలుసుకొని తీరుతారు. ఏదో ఒక సందర్భంలో వారి జీవితాలలో దీనిని ప్రతి ఒక్కరూ గ్రహించగలుగుతారు. మరి ఈ రీతిగా దేవుని యొక్క దయను ఎల్లప్పుడూ పొందుకునే వారముగా మనము ఉన్నాము అన్న సత్యాన్ని ఎవ్వరూ ఎన్నడూ మర్చిపోకూడదు. అదేవిధముగా సాయంకాలమున ఏడ్పు వచ్చి రాత్రి ఉండినను ఉదయమున సంతోషము కలుగును. అంటే నీ బాధలను గురించి, నీ కష్టాలను గురించి దేవుడు ఇక్కడ స్పష్టంగా తెలియజేస్తున్నాడు. నీకు ఎంత దుఃఖము వచ్చినా, ఏ కీడు వల్ల నీవు దుఃఖపడుతూ ఉన్నా సరే, ఏ శ్రమ వల్ల, ఏ శోధన వల్ల, ఏ బాధ వల్ల, ఏ ఇబ్బంది వల్ల, ఏ ఇరుకు వల్ల, ఏ ఇక్కట్ల వల్ల నీవు దుఃఖిస్తూ ఉన్నావో అది రాత్రి దుఃఖము వలె ఉంటుందంట. అంటే ప్రతిరోజు రాత్రి గతించి మరలా పగలు అవ్వాలి, అంటే వెలుగు రావాలి. మరి ఈ రీతిగానే రాత్రి ఉన్నటువంటి దుఃఖము ఉదయమున సంతోషముగా మారిపోతుంది. మరి సాయంకాలమున వచ్చినటువంటి ఆ ఏడ్పు రాత్రంతా ఉండని, అంటే ఎన్నో సంవత్సరాల నుంచి ఆ యొక్క దుఃఖము, ఆ వేదన, ఆ బాధ నీ జీవితంలో ఉండని, కానీ వెంటనే దేవుడు దానిని ఉదయకాల సంతోషం వలె మార్చివేస్తాను అని ఈరోజు మనందరితో మాట్లాడుతున్నాడు. కాబట్టి ధైర్యం తెచ్చుకుందాము, భయపడకుండా నిబ్బరము కలిగి ఉందాము. ఆయన యొక్క కోపము మన మీద సదాకాలము ఉండదు. మనము వెళ్ళి పశ్చాత్తాపం నుండి ఆయన సన్నిధానంలో మొర్ర పెట్టుకోగలిగితే, పశ్చాత్తాప పడగలిగితే, నిజమైనటువంటి పశ్చాత్తాపము, నిజమైన దుఃఖము మనలో మారు మనస్సును కలుగజేస్తుంది. కాబట్టి ఇప్పటి వరకు ఒకవేళ దేవునికి వ్యతిరేకమైన జీవితాలను జీవించావా, మరి దానిని వదిలిపెట్టి దేవుని యొక్క కోపానికి బదులు, ఆయన ఉగ్రతకు బదులు ఆయన యొక్క ప్రేమను, ఆయన యొక్క దయను శాశ్వతంగా సంపాదించుకునే వారముగా మనమందరము కూడా మార్పు నొందాలి. అప్పుడు మనకు ఉన్నటువంటి ఈ యొక్క సాయంకాలం లాంటి ఏడ్పు లాంటి స్థితిగతులు, కాల సమయములు ఆయన ఉదయకాల సంతోషముల వలె మార్చివేస్తాడు, మనలను నిత్య ఆనందంతో ఆశీర్వదిస్తాడు. మరి ఈ రీతిగా మనమందరము జీవిద్దాము. ఆయన దయను మనము సంపూర్ణంగా పొందుకుందాము. ఆయన ఇచ్చేటువంటి సంతోషమును కూడా శాశ్వతంగా పొందుకుందాం. ప్రార్థించుకుందాం. మహోన్నతుడ, మహాప్రేమ కలిగినటువంటి ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి వందనాలు. అవునయ్యా, నీవు మా పట్ల కలిగి ఉన్న ప్రేమ, దయ, జాలి ఎంతో ఉన్నతమైనవి. ప్రతిరోజు కూడా అవి నీకు నూతనముగానే పుట్టుచూ ఉన్నవి. తల్లి కంటే తండ్రి కంటే మిక్కుటమైన ప్రేమ కలిగినటువంటి దేవుడవు. అలాంటి ప్రేమను నీ యొద్ద నుంచి మేము సంపూర్ణంగా పొందుకునేటట్లు, అది మా హృదయము గ్రహించేటట్లు, ఇదిగో వినుచున్న చెవులను ఆ యొక్క హృదయాలను గ్రహించేటట్లు ఈరోజు నీవు జ్ఞానమును కుమ్మరింపజేయండి. ఇదిగో మా దేవా, మరి నీవిచ్చినటువంటి వాక్య ప్రకారము నిజముగానే నీ యొక్క కోపము నిమిషం మాత్రమే ఉంటుంది, కానీ నీ దయ ఆయుష్కాలమంతయు నిలిచి ఉంటుంది. కాబట్టి మరి ఈ ఈ విషయాన్ని మేమందరము కూడా ఎల్లప్పుడూ కూడా మా యొక్క హృదయంలో జ్ఞాపకం ఉంచుకొని అద్భుతమైనటువంటి రీతిలో మరి దేనికి భయపడకుండా నీ యొక్క దయ కోసము కనిపెట్టుకొంచు నీవిచ్చే మేలుల మీద మేము ఆధారపడి జీవించే వారంగా ఉండునట్లు కృప చూపించండి. మరి సాయంకాలంన ఏడ్పు వచ్చి ఉదయమున మరి ఎంతో సంతోషంగా మారుతుంది. రాత్రంతా ఏడుపున్నా సరే ఉదయానికి అది సంతోషంగా మార్చేటువంటి దేవుడు. అంటే ఎన్ని సంవత్సరాల నుంచి కీడులో ఉన్నా మేలుగా వెంటనే మార్చగలిగే దేవుడు అయిన నిన్ను కలిగి ఉన్న మేమందరము ధన్యులము. కాబట్టి ఈ వాక్యం వింటున్న ఈ ప్రతి ఒక్క బిడ్డ ఇప్పటి వరకు ఎలాంటి దుఃఖకరమైన పరిస్థితుల్లో ఉన్నారో, బాధాకరమైన జీవితాలను జీవిస్తూ ఉన్నారో వారందరూ కూడా ఉదయకాల సంతోషము పొందినట్లు వారి జీవితంలో ఉన్న దుఃఖాన్ని, బాధలను వేర్లతో సహా తీసివేసి సంపూర్ణ ఆనందము, సంపూర్ణ సంతోషమును వారందరికీ అనుగ్రహించి కాపాడవలసిందిగా మహిమ, ఘనత, ప్రభావంలో ఆరోపిస్తూ యేసునామమున ప్రార్థించి పొందుచున్నాము తండ్రి, ఆమేన్.